కాబట్టి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి, పరిశుద్ధుల అవసరములో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచూ ఉండుడి, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. అందుచేతనే చాలా కష్టమైన దీన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకని ఇది గ్రామర్ అని చెప్పేసి దేవేంద్ర ప్రసాద్ గారు అన్నారు, చాలా కష్టం. మనల్ని శపించు వారిని మనం దీవించాలా? ఇది ఏమన్నా ఈజీ థింగా? ఈజీ థింగ్ అండి, అది చాలా సులువా? అదేమీ సులువు కాదు. ఇక్కడ మనం నేర్చుకుంటాం, దేవుని మందిరంలో నాలుగు గోడల మధ్యన మనం ఒక థీరీ నేర్చుకుంటాం. థీరీ అనగా మనం పరీక్షల్లో రాసేటప్పుడు థీరీ రాయాలి, ప్రాక్టికల్స్ కూడా చేయాలి. థీరీ రాసి థీరీలో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చినా ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయిపోయినట్టయితే నువ్వు కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినట్టే. ఏమ్మా కరెక్టేనా? ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయిపోతే పాస్ అయినట్టే, ఫెయిల్ అంటే. అందుచేత ఇక్కడ థీరీ నేర్చుకొని ఈ థీరీ మనం బయటికి వెళ్ళిన తర్వాత ప్రాక్టీస్లో పెట్టాలి. బయటికి వెళ్ళిన తర్వాత నాలుగు గోడల మధ్య దాటిన తర్వాత మనం ప్రాక్టీస్లో పెట్టాలి. ఇక్కడ ముసుగు వేసుకొని చాలా గొప్పవాడినని, ఇక్కడ కోట్ వేసుకొని చాలా గొప్పవాడినని, ఇక్కడ టై కట్టుకొని చాలా గొప్పవాడిని, నేను చాలా భక్తి పడినని ఇక్కడ యాక్షన్ చేయొద్దు. ఆ యాక్షన్ నాలుగు గోడలు దాటిన తర్వాత, ఈ నాలుగు గోడలు దాటిన తర్వాత ఆ యాక్షన్ మనం స్టార్ట్ చేయాలి. ఏమే అటువంటి ప్రేమ, అటువంటి కరుణ, అటువంటి కృప, అటువంటి క్షమా స్వభావము నాలుగు గోడలు దాటిన తర్వాత మనం చూపించేవారుగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి we are all motivated by love. ప్రేమ ద్వారా మనము చలించువారుగా ఉండాలి, ప్రేమ ద్వారా మనము ప్రభావితం చేయువారుగా ఉండాలి. Love is not just a word. ప్రేమ అనేది ఒక మాట కాదండి. ఒక మాట చాలా ఈజీగా మాట్లాడతాం, ప్రేమించు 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 అని చాలా ఈజీగా మాట్లాడతాం ప్రేమ గురించి. ప్రేమ అనేది ఒక మాట మాత్రము కాదు, it is an action. It is an action. అది క్రియలో చూపించేది. ప్రేమ అనగా క్రియలో చూపించేది. దేవుని నామానికి స్తోత్రం. ప్రేమ గురించి మాట్లాడి దాన్ని క్రియలో పెట్టడం లేదు అంటే, ప్రేమ గురించి మాట్లాడి ఆ ప్రేమను క్రియలో పెట్టడం లేదు అంటే దాని అర్థం ఏమిటంటే you are a hypocrite. You are a hypocrite. Hypocrite అనగా వెనకాల కొంతమందికి అర్థం కాదు. హిపోక్రిట్ అనగా వేషధారి. నువ్వు వేషాన్ని ధరించుకున్నావు, ప్రేమ అనే వేషాన్ని ధరించుకున్నావు, కానీ ప్రేమను చూపించడం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుందంటే ప్రేమ అనేది ఒక మాట కాదు, ప్రేమ అనేది క్రియ. ప్రేమ అనేది క్రియ. మన జీవితాలు మార్పు చెందాలి, మోటివేట్ చేయబడాలి. మన జీవితాలు మార్పు చేయకుండా ఉన్నట్లయితే మనం బయటికి వెళ్ళి ఎవరిని మార్పు చేస్తామండి? నీ మాటల ద్వారా ఎవడు కూడా మార్పు చెందడు. నువ్వు ప్రేమించువానిగా ఉన్నప్పుడు నీ మాటల ద్వారా వాళ్ళు మార్పు చెందుతారు. నువ్వు కపటముగా ప్రేమ గురించి మాట్లాడుతూ నువ్వు ప్రేమను చూపించలేకపోయినట్లయితే నీ మాటల ద్వారా ఎవడు కూడా మార్పు చెందడు. It is an action. అది క్రియలో చూపించేది. ప్రేమ అనగా క్రియలో చూపించేది. దేవుని నామానికి స్తోత్రం.